శ్రీకృష్ణుల వారు వేంచేశారు రాకుమారి.
ద్రౌపది, నీవు మనస్ఫూర్తిగానే ఈ నిర్ణయం తీసుకున్నావా సఖీ? శాంతించు ద్రౌపది.
గోవిందా, నేనెందుకు ఇలా చేశాను గోవిందా? ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను చెప్పు? ఇంతటి అనాచారం నా మనసులో ఏ విధంగా ఉద్భవించుంటుంది గోవిందా? ఒక స్త్రీ వివాహం ఐదుగురు పురుషులతో ఏ విధంగా జరుగుతుంది? ఇది అధర్మం కదా గోవిందా, ఇది అధర్మమే.
మరి నీవీ అధర్మ నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నావు ద్రౌపది?
ఇంకేం చేయగలను గోవిందా? కుంతి మాత నలుగురు పుత్రులను ఏ విధంగా సన్యాసం తీసుకునివ్వగలను? ఆ విధంగా జరిగుంటే ఆమె హృదయం క్షోభించి ఉండేది. ఆమె నా తృప్తి కోసం నా ముందు తన కన్నీటిని కూడా దిగమింగుకుంది. మరి నేనే విధంగా స్వార్థపరురాలనై కేవలం నా గురించి ఆలోచించగలను? ఇక రాకుమారుడు అర్జునుడు, వారి ముఖంలోని నిస్సహాయతను నేను చూశాను. అటువంటప్పుడు నా మనసులో ఆశలు ఎలా చిగురిస్తాయి గోవిందా? మా సుఖం కోసమని నేను నలుగురు రాకుమారులను ఎలా బలి చేయగలను గోవిందా? ఈ సమాజం ఆ రాకుమారులపైనే ఆశలు పెట్టుకుని ఉంది. సమాజంలో అందరినీ నేనే విధంగా నిరాశపరచగలను?
ఈ కారణంగానే నేను ఈ అధర్మం చేయవలసి వచ్చింది. మరో మార్గం ఏదీ నాకు గోచరించలేదు.
ఇందరి శ్రేయస్సు గురించి ఆలోచించి నీవీ నిర్ణయం తీసుకున్నావు ద్రౌపది. ఇక ఇది అధర్మమెలా అవుతుంది? సముద్రంలోని ఆల్చిప్పలోకి ఇసుక రేణువు ప్రవేశిస్తే అది ఆ ఇసుక రేణువును కూడా ముత్యంగా మార్చి తిరిగిస్తుంది. నీవు కూడా నేడు ఈ అధర్మాన్ని ఆమోదయోగ్యమైన ధర్మంగా మార్చావు ద్రౌపది. నీ పట్ల నాకు గర్వంగా ఉంది ద్రౌపది.
గోవిందా, ఆ రోజు నీవు నాకిచ్చిన బహుమతి ఆ పంచరత్నాలు ధర్మ సూక్ష్మాలు సూచించేవి. వాటిని చూసినప్పుడు నాకేమనిపించిందంటే, ఆ పంచపాండవులను నేను నేను వివాహమాడాలని ఆదేశించినట్టు. గోవిందా, వాస్తవంగా ఇది ధర్మమని నీవు ఆమోదిస్తున్నావా?
లేదు, ఏమాత్రం లేదు. ఈ పనిని ధర్మమని ఆమోదించి లోకంలోని స్త్రీల జీవితాలలో నేను దుఃఖాన్ని నింపలేను. ఇది అధర్మమే, ఎన్నటికీ అధర్మమే అవుతుంది. కాని నీ హృదయంలోని కరుణ వలనే నీవీ నిర్ణయం తీసుకున్నావు సఖీ. ఈ కరుణ అనేది ధర్మానికి ఆధారం.
నాకర్థం కాలేదు గోవిందా.
ద్రౌపది, ఆ రోజున నేను నీకిచ్చిన పంచరత్నాలు ధర్మోపదేశం చేస్తాయి. ధర్మాన్ని ఎవరికీ ఆదేశించలేము కదా. కాని నీవు ధర్మానికి ఆధారమైన ఆ పంచరత్నాలకు మనసులో స్థానమిచ్చావు. ఈ ధర్మం ఆధారంగానే నీవు నిర్ణయం తీసుకున్నావు ద్రౌపది. అందువలన ఈ నిర్ణయం నీకు మాత్రమే, కేవలం నీకు మాత్రమే, పాపం కాదు.
పంచభద్రుకనై నేను నేనే విధంగా జీవించగలను? ఏ విధంగా నేనందరికీ సమన్యాయం చేయగలను?
భార్యగా నా కర్తవ్య పాలన ఎలా చేయగలను? ఈ సమాజం ఈ సమాజం వేసే నిందలను ఎలా సహించగలను? పంచభద్రకనని నా గురించి ఎన్ని రకాలుగా ఆలోచిస్తారు గోవిందా.
ఎవరి మనస్సులో ధర్మం కొలువుంటుందో వారి చరణాలకు స్వయంగా ఈశ్వరుడే పుష్పార్చన చేస్తాడు. నీవు అగ్ని నుంచి జన్మించావు ద్రౌపది. ఆ అగ్నికి మారుపేరే పావకం. అది అన్నింటినీ పావనం చేస్తుంది, అశుద్ధినంతటినీ నాశనం చేస్తుంది. నాకు విశ్వాసముంది, నిన్ను సమీపించే ఆత్మలన్నీ పవిత్రమవుతాయి. చింతించవద్దు సఖీ. జీవితంలో నీకు ఎప్పుడైనా ఏ విధమైనటువంటి సహాయం అవసరమైనా నేను నీ ప్రియ సఖుణ్ణి, వసుదేవ సుతుణ్ణి అక్కడ ప్రత్యక్షం కాగలను. ఇది నా వాగ్దానం. నీవు కేవలం ధర్మానికి ఆధారమైన ఆ పంచరత్నాలను మనస్సులో ధారణ చేయాలి. అక్కడ హస్తినాపుర సింహాసనం నీకోసం నిరీక్షిస్తోంది.